ఉదయాన్నే లేచి వాష్రూమ్కి వెళ్లాడు ఆ యువకుడు. నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసిన అతనికి ఏదో అనుమానంగా అనిపించింది. వాష్రూమ్ నుంచి వింత శబ్దాలు రావటంతో అనుమానం వచ్చి లైట్ వేసి చూశాడు. బాత్రూంలో ఏమీ కనిపించలేదు. కానీ శబ్దాలు మాత్రం వినిపిస్తున్నాయి. బాత్రూం పక్కన చిన్న సందు ఉంది. అక్కడికి వెళ్లి చూడగా ఒక్కసారిగా అతని నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది. దెబ్బకు భయంతో కేకలు వేస్తూ అక్కడి నుంచి పరుగులు తీశాడు. చుట్టుపక్కల వాళ్ళంతా పరిగెత్తుకొచ్చారు. ఇంకేముంది, ఎనిమిది అడుగుల భారీ కింగ్ కోబ్రా బుసలు కొడుతూ కనిపించేసరికి అంతా షాక్ అయ్యారు. విశాఖ జిల్లా శ్రీహరిపురం ప్రాంతంలోని రామ్నగర్ కాలనీలోని ఓ ఇంట్లో కుటుంబం నివాసముంటోంది. ఆ ఇంట్లో యువకుడు వాష్రూమ్కి వెళ్లాడు. బాత్రూం సమీపంలో ఆ యువకుడికి భారీ నాగుపాము బుసలు కొడుతూ కనిపించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది అడుగుల కోబ్రా అది. దాని బుసలకు హడలెత్తిపోయిన ఆ యువకుడు పరిగెత్తుకొచ్చాడు. కుటుంబ సభ్యులకు చెప్పాడు. ఇరుగు పొరుగు వారి సహకారంతో వెంటనే స్నేక్ క్యాచర్ నాగరాజుకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ వాష్రూమ్ బయట ఇనుప జాలి వద్ద తిష్ట వేసుకుని కూర్చున్న భారీ నాగుపామును చాకచక్యంగా పట్టుకున్నాడు. అయితే అంత ఈజీగా ఆ పాము చిక్కలేదు. స్నేక్ క్యాచర్ నుంచి తప్పించుకునేందుకు శత విధాలా ప్రయత్నించింది. చివరికి అతనికి చిక్కక తప్పలేదు. నాగరాజు ఆ పామును బంధించి తీసుకువెళ్లి అటవీ ప్రాంతంలో సురక్షితంగా వదిలిపెట్టాడు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.